నాకు అపోనెంట్గా ఆఫ్టర్ ఆల్ ఒక బిచ్చగాన్ని ఎలక్షన్లో నిలబెడతారా?
వాడు నిలబడలా, అది నిలబెట్టింది. ఇదంతా అవసరమా మనకి? వాడు ఓట్ల కోసం అడుక్కు తింటే నువ్వు అడుక్కు తింటావా? వాడు ఓట్ల కోసం కాళ్ళు పట్టుకుంటే నువ్వు కాళ్ళు పట్టుకుంటావా? ఆ ముష్టి నా కొడుకుని లేపేయమంటావా?
ఏయ్, నీ చేతిలో నా చింతకాయ ఏంద్రా? చేతిలో బటన్ సాగు పెట్టుకుని తిరుగుతున్నావా ఏందే? వెళ్ళి మటన్ కొట్టు పెట్టుకో. ఎలక్షన్ టైంలో అపోజిషన్ క్యాండిడేట్ని మర్డర్ చేస్తే సింపతి ఎవరికి వస్తుంది? అసలే వాడు అమ్మ తల్లిని అడుక్కు తినేవాడు. ఏ బోపతే చూడు, వారం వద్యం తిది జోసి అని కరెక్ట్గా చూసుకుని ఎలక్షన్ బరిలోకి దిగో. నిన్ను గెలిపించడానికి నేనులా.
ఆ విషయం నాకు తెలుసు నరసింహ. జనం నా మొహాన్ని గుర్తుపెట్టుకుని నాకు ఓటు గుద్దాలంటే దానికో సింబల్ కావాలిగా.
సూర్యుడు
ఆల్రెడీ సూర్యుడు గుర్తు తమిళనాడు పాండిచ్చేరిలో ఓ పార్టీకి ఉంది కదయ్యా.
దీపం గుర్తు.
ఆ దీపం గుర్తు పెట్టుకున్న వాళ్ళందరూ ఆరిపోయారు, అది వద్దులే. ఏ భూపతే, నీ ఫేసుకి ఆ గుర్తుకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సొనకం కుక్క గురు, a symbol of a sincerity.
కుక్క,
కుక్కనంత తక్కువ అంచనా వేయకు బాసో. చూడు, అక్క సెంటిమెంట్ సినిమాల్లాగా కుక్క సెంటిమెంట్ సినిమాలు కూడా సూపర్ హిట్ అయినాయి. అంతెందుకు, మన సినిమా యాక్టర్ రమ్యోళ్ళ రోజుకు వంద సార్లు ముద్దిచ్చేదే ఆ బుజ్జిముడ కుక్కకే.
ఆ రమ్య అవునా?
ఆ సింబల్ గనక నువ్వు పెట్టుకుంటే నీ బతుకు బంగారమే. ఆలోచించుకో, ఆ తర్వాత నీ ఇష్టం.
ఓకే, I like it, ఏక్దమ్ ఓకే. సిటీలో పోస్టర్స్, బ్యానర్స్, హోర్డింగ్స్ లో అన్నింటి మీద vote for Bhupathi, vote for dog.
వాళ్ళు కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు. కర్మ. ఏ భూపతే, ఆడుతా నీకెందుకో? ఏ ముడి రావయా. ఏ భూపతే ఎట్రా?
ఏ నరసింహ, అడుక్కు తినేవాడు కూడా నాలాంటి వాడితో పోటీ పడుతున్నాడు. ఏం కర్మ పట్టిందిరా దేశానికి?
అయ్యో, అనవసరంగా రెచ్చిపోకు, పదా వెళదాం.
హలో హలో, నీకేం అర్హత ఉంది బాబు?
ఏ నాకేం తక్కువ?
లుచ్చగాడివే, లోఫర్ గాడివే.
కంత్రి గాడివి, బద్మాష్ గాడివి.
ఏ యాంగిల్లో చూసినా మగాళ్ళ కనిపించవేట్రా నువ్వు?
మీసం కూడా లేదు, నీకెవడ్రా ఓటేసేది?
ఈ అమ్మ తల్లి గాళ్ళతో మనకేంది మాటలు? వీళ్ళకి కూడు లేదు గూడు లేదు. ఎవరైనా పాసిపోయిన సద్దెన్న ముష్టేస్తే వాసన పీల్చుకుంటే వెళ్ళే ఏతవలు. ఏ నవ్వండ్రా, నవ్వండి నవ్వండి.
అమ్మ తల్లి రాయిలా చూడమ్మ తల్లి.
ఏంటి? Two rupees please.
అసలు నీకు సపోర్ట్ ఎవరు?
ఉధర్ దేఖో.
ఏ జఫా, ఆఫ్టర్ ఆల్ ఈ ముష్టెదవల్ని నాకు పోటీగా నిలబెట్టి పగ తీర్చుకుంటున్నావా?
దీనికే షాక్ అయ్యావా? ఈ ఎలక్షన్ ముగిసిన తర్వాత మీ అందరి కథ ముగిస్తాను.
చాంద్రాయణగుట్ట నియోజకవర్గం నుండి పోటీ చేసిన అమ్మా తల్లి చలపతి గారు తన సమీప ప్రత్యర్థి అయిన భూపతి గారి మీద మూడు లక్షల యాభై ఆరు వేల ఓట్లు.
మేడం, ఏ వృత్తిలో ఉన్నవాడైనా సరే తన జీవితంలో ఒక మంచి లక్ష్యాన్ని సాధించాలి అనుకుంటే ఆ లక్ష్యాన్ని సాధించగలడు అనడానికి మీ మాటలే నిదర్శనం.
సంతోషం, కానీ ఒక్కటి మాత్రం మర్చిపోకండి.
చెప్పండి మేడం.
మీరెవరని చూడకుండా మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన జనాన్ని ఎప్పటికీ మోసం చేయొద్దు.
అయ్యో, ఎన్నటికీ అలా చేయను మేడం. మన చాంద్రాయణగుట్ట జనం బాగుండాలని, వాళ్ళకి మేలు జరగాలనే మంచి ఉద్దేశంతో మీరు నన్ను ఎమ్మెల్యేని చేశారు. మీ పేరు నిలబెడతాను మేడం. అందరు నాయకులకి ఆదర్శంగా ఉంటాను మేడం.
చాలా సంతోషం.
ఇక నేను వెళ్ళొస్తాను మేడం.
మంచిది.
వస్తాం మేడం. పదండి.
దిలీప్, ఆ కేసు చూడు.
Okay madam.